డిపార్ట్మెంట్కి సంబంధించిన మనోజ్ అయినా కానీ అందరితో నేను రిక్వెస్ట్ చేస్తున్నా, let's work for development of Bellampalli. Bellampalli ప్రజలతో మళ్ళీ ఒక ఆశీర్వాదం పొందుతూ ప్రజలకు సేవ చేసుకునే ఈ కార్యక్రమాన్ని యావత్ బెల్లంపల్లి ఇప్పటిదాకా మురికి వాగుల గురించి అయినా కానీ, ఎట్లా డెవలప్ చేస్తే బాగుంటుందో, రోడ్ వైడనింగ్ అయినా కానీ, దాన్ని చక్కగా ఒక 1 ఇయర్ లోపల కొత్త బెల్లంపల్లి మీకు చూపించకుండా నా పేరు Vinod కాదని మీ అందరికీ మాటిస్తున్నాను. ఇవాళనే దాని గురించి కూడా టేకప్ చేసి దాదాపు 30 కోట్లతోని వర్కులు కూడా కార్యక్రమాలు స్టార్ట్ చేసిన, కొబ్బరికాయలు కొట్టిన, ప్రజలకు ఒక లెవెల్లో తీసుకొచ్చి వాళ్ళకు ఒక అవకాశం ఇప్పించి మంచి జీవితాలు మన బెల్లంపల్లిలో కావాలని పేరు పేరున మీరందరూ వచ్చినందుకు, ఈరోజు వచ్చి మా కాంట్రాక్టర్లకు, మా కలెక్టర్ గారికి, వేదికపై ఉన్న సోదరులందరికీ, Compere Rama madam, thank you very much for your wonderful announcement. Thank you. ఆమె కూడా చూడు, ఏమో అనుకున్నా నా భార్య పేరు.